Power star Pawankalyan director Sujeeth combination లో వచ్చిన ఓజీ సినిమా ఫైనల్ గా బ్లాక్ బస్టర్ టాక్ ని తెచ్చేసుకుంది. ఓజీ సినిమాకి ఓవర్సీస్ దగ్గర నుంచి మన టూ స్టేట్స్ వరకు ప్రతి ఒక్క ఏరియాలో యునానిమస్ గా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ రావడంతో ఈ సినిమా రికార్డులు సినీ వర్గాల ఊహలకి కూడా అందట్లేదని చెప్పాలి. మన టాలీవుడ్ హిస్టరీలోనే ఓజీ సినిమా ఎప్పటికీ నిలిచిపోతుంది. పవర్ స్టార్ Pawankalyan నుంచి పర్ఫెక్ట్ బ్లాక్ బస్టర్ సినిమా వచ్చి చాలా కాలం అయినప్పటికీ స్టార్ డైరెక్టర్ తో కాకుండా నార్మల్ డైరెక్టర్ తో ఒక పర్ఫెక్ట్ గా సినిమా చేస్తే ఏ ఒక్క రాజమౌళి కూడా క్రియేట్ చేయలేని రికార్డ్స్ ని వేరే స్టార్ హీరోలందరూ కూడా ఈ రికార్డ్స్ ని బ్రేక్ చేయాలంటే కొన్ని సంవత్సరాలు పట్టేలాగా కేవలం పవర్ స్టార్ Pawankalyan ఆయన క్రేజ్ తోనే ఆ రేంజ్ లో రికార్డ్స్ ని సెట్ చేశారంటే మామూలు విషయం కాదు. ఓజీ సినిమా రిలీజ్ కి ముందే కేవలం ఒక సింగిల్ లాంగ్వేజ్ లోనే 100 కోట్ల ప్రీసేల్స్ తో పాటు డే వన్ రోజే ఓవర్సీస్ లో కూడా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని దాటబోతోంది. అసలు ఒక సింగిల్ లాంగ్వేజ్ లో ఈ రేంజ్ లో నెంబర్స్ రాజమౌళి కూడా క్రియేట్ చేయలేకపోయారు. ఓవరాల్ గా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర 4500 స్క్రీన్స్ లో రిలీజ్ అయిన ఓజీ సినిమా మన టూ స్టేట్స్ లో 1500 థియేటర్స్ లో రిలీజ్ అయింది. ఓజీ సినిమాకి ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ 173 కోట్ల బిజినెస్ అయితే జరిగింది. సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 174 కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఓజీ సినిమాకి కేవలం ప్రీ సేల్స్ తోనే 100 కోట్లకు పైగా నెంబర్ అయితే వచ్చింది. ఇంకా డే వన్ రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ ఆల్ షోస్ తో కలిపి ఇప్పటి వరకు ఓజీ సినిమాకి ఆల్మోస్ట్ 160 కోట్ల నెంబర్ అయితే నమోదవుతోంది. సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ వచ్చేసింది కాబట్టి ఈవినింగ్ అండ్ నైట్ షోల థియేటర్స్ తో పాటు నెంబర్స్ ఇంకా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. ఓజీ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే 174 కోట్ల షేర్ ని సాధించాలి. కేవలం మొదటి రోజే ఈ సినిమాకి ఆల్మోస్ట్ 90 కోట్ల షేర్ అయితే రాబోతోంది. అంతేకాకుండా ఓవర్సీస్ తో పాటు మన టూ స్టేట్స్ లోని కొన్ని ఏరియాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కూడా కంప్లీట్ చేసుకోబోతోంది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఓజీ సినిమా సండే కల్లా బ్రేక్ ఈవెన్ అయిపోయి సూపర్ హిట్ అవ్వబోతోంది. బాక్స్ ఆఫీస్ దగ్గర దసరా ఫెస్టివల్ మరో వారం రోజుల పాటు ఉంది కాబట్టి OG cinema world wide box office దగ్గర లాంగ్ రన్ లో 1000 కోట్ల మార్క్ ని ఈజీగా దాటేసే అవకాశం అయితే ఉంది. మన సినీ వర్గాల సమాచారం ప్రకారం ఓజీ సినిమా మన టూ స్టేట్స్ లో ఇండస్ట్రీ హిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఓజీ సినిమా కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.